పట్టణంలోని హైటెక్ సిటీ ప్రాంతంలో వైష్ణవి డైరీ పార్లర్ని మేము ఇక్కడ ప్రారంభించడం జరిగింది. మరి ఇటు యొక్క ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులుగా శ్రీ నీలి శ్రీనివాస్ గారు, అవర్డింగ్ ప్రాజెక్ట్స్ మేనేజింగ్ డైరెక్టర్ గారు, మరి అదేవిధంగా Madhavi group of hotels managing director అయినటువంటి నల్ల శ్రీనివాస్ గారు, మరి అదేవిధంగా Surabhi group of hotels managing director Surabhi Ravikumar గారు, మరి అదేవిధంగా అసోసియేషన్ అధ్యక్షులు కిషన్ రావు గారు ఈ యొక్క కార్యక్రమానికి హాజరు కావడం జరిగింది. అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఈ ప్రాంతంలో, హైటెక్ సిటీ ప్రాంతంలో, అదేవిధంగా ఏసీసీ ప్రాంతంలో, సుభాష్ నగర్ ప్రాంతంలో పనిచేసిన ప్రజాప్రతినిధులుగా ఎన్నికైనటువంటి కౌన్సిలర్లు, మరి అదేవిధంగా కోఆప్షన్ మెంబర్లు కూడా ఈరోజు రావడం జరిగింది. అదేవిధంగా అత్యధిక మంది ప్రజలు కూడా ఈ యొక్క మా యొక్క పాయింట్ పార్లర్ ఓపెనింగ్కి వచ్చి ఈ యొక్క పా స్టాల్ని సందర్శించి ఈరోజు వాళ్ళకి నచ్చినటువంటి ఈ యొక్క పాలు, పెరుగు, నెయ్యి, అదేవిధంగా స్వీట్స్ను వారు కొనుగోలు జరిగింది. చాలా సంతోషమైన విషయం. అదేవిధంగా ఇక్కడ ఉన్న ప్రజలందరికీ కూడా హైటెక్ సిటీ వాసులకు విజ్ఞప్తి చేస్తున్నాము, మంచి సరసమైన ధరలకు మంచి పాలు ఈ యొక్క వైష్ణవి ద్వారా మీకు అందించబడతాయి. ఇందులో మా వైష్ణవి పార్లర్లో ఒక మంచి పాలు, పెరుగు, నెయ్యి, అదేవిధంగా స్వీట్స్, అంతేకాకుండా ఎంతో ఇష్టమైన అందరూ ఇష్టపడి తినే పన్నీర్ కూడా ఇక్కడ మీకు ఇక్కడ మంచి ధరలో, సరసమైన ధరల్లో మీకు ఇక్కడ అందిస్తామని చెప్పేసి మీకు తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమానికి వచ్చి ఈరోజు మా యొక్క ఈ ప్రారంభోత్సవాన్ని విజయవంతం చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తున్నాం.